హాయ్ గాయ్స్, నేను మీ రామ్ కిరణ్. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మీకు ఎనభై ఎనిమిది గజాల DuplexHouse అయితే చూపించబోతున్నానండి. సో దాని ఎలివేషన్ అయితే ఇట్లా కనిపిస్తుంది. అండ్ మెయిన్ రోడ్ చూపిస్తాను చూడండి. రోడ్ అనేది మీకు ఇక్కడ థర్టీ ఫీట్ రోడ్ అయితే మీకు కంప్లీట్గా థర్టీ ఫీట్ రోడ్ అయితే కనిపిస్తుందండి. మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా six hundred to seven hundred meters మాత్రమే వస్తుంది. అండ్ పర్టికులర్గా డీటెయిల్స్ అన్నీ చెప్పాలంటే మీరు వీడియో కంపల్సరీగా ఫాలో అవ్వాలండి, ఓకేనా? వీడియో మధ్యలోనే మీకు డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఇక్కడ మనకి పార్కింగ్, కార్ పార్కింగ్ అయితే చాలా పెద్దది ఇచ్చారండి, సిక్స్టీన్ ఫీట్ పార్కింగ్ అండి. అండ్ గాయస్, ఇక్కడ చూస్తే మనకి మెయిన్ డోర్ మొత్తం సేఫ్టీ గ్రిల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. పక్కనే మనకి యూపీవీసీ విండో అయితే కనిపిస్తుంది. పిన్నెడ్ గ్లాస్ తోటి మనకి ఇక్కడ డోర్ కర్టన్ కూడా అవసరం లేదు, అట్లా డిజైన్ చేశారు. పిన్నెడ్ గ్లాస్ ఇచ్చారు. అదే క్లియర్ గ్లాస్ ఇస్తే కంపల్సరీ డోర్ కర్టన్ అయితే యూజ్ చేయాలి, ఓకేనా గాయస్? అండ్ ఇప్పుడు మనం మెయిన్ డోర్ చూద్దాం. మెయిన్ డోర్ చూడండి, నాలుగు బందులు ఇచ్చారండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు బందులు. అది మనకి డోర్ని వంచకుండా చేస్తుందండి. మూడేసి బందులు ఇచ్చేస్తారు కదా, కొన్ని సంవత్సరాలకి వంగిపోతాయి, ఓకేనా? సో ఇక్కడ చూస్తే మనకి సీలింగ్ విత్ రోప్స్ కనిపిస్తున్నాయి. ఇది మొత్తం హాల్ ఏరియా అండి, చాలా స్పేసెస్గా ఉంది హాల్ ఏరియా అయితే. చూడండి, పైకి వెళ్ళే దారి కూడా చివర మనకి కనిపిస్తుంది. అంటే కింద స్టెప్స్ కింద కూడా స్పేస్ అయితే ఉంది. ఇది ఇక్కడ కూడా సీలింగ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది మనకి హాల్లో టీవీ యూనిట్ పాయింట్ అండి. మెయిన్ డోర్ పక్కనే మనకి టీవీ యూనిట్ పాయింట్ అయితే కనిపిస్తుంది గాయస్. గాయస్, మీ హౌస్ కానీ ల్యాండ్ కానీ సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ప్లీజ్ కాల్ చేయండి ప్రమోషన్ డీటెయిల్స్ గురించి, ఓకేనా? సో ఇప్పుడు మనం ఒకసారి కిచెన్ ఏరియా కూడా చూసేద్దాము. హాల్ అయితే కంప్లీట్గా ఎట్లా కనిపిస్తుంది, ఓకేనా? సో ఇప్పుడు మనం ఒకసారి కిచెన్కి వెళ్దాం గాయస్. సో ఇది మనకి కిచెను. ఇది మనకి eighty eight square yards house అండి, ఓకేనా? DuplexHouse. కిచెన్లో కూడా సీలింగ్స్ చాలా బాగా చేయించారండి. అండ్ చాలా స్పేసెస్ కిచెన్ అండి. చూడండి ఎంత పెద్దది ఉందో. ఎల్ షేప్ గ్రానైట్ ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు గ్రాసరీస్ కూడా చాలా ఎక్కువ స్పేస్ ఉంది, పైన కూడా ఉంది చూడండి. ఇదంతా గ్రాసరీ స్పేసు. అండ్ మీకు వుడ్ వర్క్ చేయించుకుంటే మాత్రం హైలైట్ అండి. చెప్తున్నాను కదా, ఈ గ్రాసరీస్ అన్నీ మూసిపోతాయి. ఆయన కొనేసుకున్నాడు, బడ్జెట్ ఇప్పుడు ఓవర్ డ్రాఫ్ట్ అయిపోయింది ఆయనకి, ఇప్పుడు అమ్మేసుకోవాలనుకుంటున్నాడు. సో అది ఆయన నాకు ఇవ్వడానికి రీజన్. మీరు చాలామంది అడుగుతారు కదా రీజన్ గురించి, సో అదండి. సో ఇక్కడ చూడండి, బోర్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనకి వాష్రూమ్ కనిపిస్తుంది, కామన్ వాష్రూమ్ అండి. టైల్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుందండి, సూపర్గా ఉంటుంది గాయస్. చెప్తున్నాను కదా, ఇది ఎనభై ఎనిమిది గజాలు duplex house. And pricing details అయితే మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి, మీరు నాకు కాల్ చేసి కనుక్కోవచ్చు. ప్రతి టైల్ కాన్సెప్ట్, ప్రతి డోర్ కాన్సెప్ట్, అంతేకాకుండా మీకు ఏంటంటారు సీలింగ్స్ డిజైన్స్ కూడా హైలైటే, అన్నీ హైలైటే, ఎక్కడ ఏవి తగ్గలేదు. వుడ్ వర్క్ ఒక్కటి చేయించుకుంటే హైలైట్ అండి. ఎందుకంటే చాలా స్పేసెస్ హాల్ వచ్చింది, స్పేసెస్ కిచెన్ వచ్చింది, అండ్ పైన బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా వచ్చాయండి. ఎందుకంటే డూప్లెక్స్ కదా, కింద అన్నీ ఇరికించకుండా పైన ఒక రెండు బెడ్రూమ్లు, కింద హాలు కిచెన్ రావడం వల్ల ఆ వుడ్ వర్క్కి హైలైట్ అయిపోతుంది, ఓకేనా గైస్? సో ఇక్కడ చూడండి సీలింగ్ డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయో. మొత్తం ఎక్కడ సీలింగ్ డిజైన్స్ నాకు ఎక్కడ రాంగ్గా అయితే కనిపించలేదు. ఏదో అల్లటప్పగా ఎల్ఈడి లైట్స్ పెట్టేసినట్టు నాకేం కనబడలేదు. అన్ని రోప్స్ అన్నీ ప్రొవైడ్ చేశారు. సో పైన ఇది హాల్ లాగా యూజ్ చేసుకోవచ్చు గైస్. హాల్ దగ్గర కూడా ఇక్కడ మనకి ఒక కామన్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు, చూపిస్తాను. అండ్ ఇది ఒక బెడ్రూమ్, దీనికి ఆపోజిట్ ఒక బెడ్రూమ్ ఉంది. సో ఇది మనకి కామన్ వాష్రూమ్ అండి. చూడండి ఇక్కడ కామన్ వాష్రూమ్, మనకి ఆ పీవీసీ డోర్ కాన్సెప్ట్ కూడా అంత బాగుందండి. టైల్ కాన్సెప్ట్ చూడండి ఎంత క్లాస్గా ఉంది. ఇక్కడ మనకి వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. టైల్ కాన్సెప్ట్ అయితే హైలైట్ అండి, క్లాసీ లుక్ తోటి హైలైట్గా కనిపిస్తుంది.
పైన ఒక చిన్న యూటిలిటీ పాయింట్ కూడా ఇచ్చారు. Utility in the sense storage point ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక బెడ్రూమ్ కనిపిస్తుంది చూడండి. సో అదొక బెడ్రూము, ఆ బెడ్రూమ్ చూపిస్తాను, తర్వాత చివరి బెడ్రూమ్ చూద్దాము. సో ఈ బెడ్రూమ్ చూడండి, సీలింగ్ డిజైన్స్ చెప్తున్నాను కదా ఫస్ట్ నుంచి ఎక్కడ ఏం తగ్గలేదండి, అస్సలు కాంప్రమైజ్ అవ్వసరం లేదు. మంచి ప్రైస్ అండి ఇది, చాలా మంచి ప్రైస్ ఇచ్చారు ఆయన. Four and half years old అని చెప్పారు. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఇక్కడ కూడా మనకి వెస్టర్న్ కమోడ్ అయితే కనిపిస్తుంది చూసారు కదా. టోటల్ త్రీ వాష్రూమ్స్ అయితే కనిపించినాయి, పైన రెండు, కింద ఒకటి. మనకి కిచెన్ పక్కన ఒక వాష్రూమ్ అయితే మీకు చూపించాను గైస్ స్టార్టింగ్లో. సో బెడ్రూమ్ అయితే ఇదండి, చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇక్కడ మనకి బాల్కనీ కనిపిస్తుంది చూడండి, బాల్కనీ ఏరియా. అండ్ ఇది మనకి రోడ్డు, స్టార్టింగ్లో చూపించాను కదా థర్టీ ఫీట్ రోడ్ ఇది మొత్తం. ఒకసారి మనం రిమైనింగ్ బెడ్రూమ్ ఉంది కదా, ఇంకొక సింగిల్ బెడ్రూమ్ ఉంది. అండ్ అక్కడ నుంచి మనం మేడ మీదకి, డాబా మీద కూడా వెళ్ళి ఎట్లా డిజైన్ చేశారో చూద్దాం. అంటే డాబా ఎలా ఉందో చూద్దాం, చుట్టుపక్కల ఇల్లులు ఎలా ఉన్నాయో చూద్దాం గైస్. చెప్పాను కదా ఇంకా సీలింగ్ల గురించి చెప్పవసరం లేదు. ఒక్క వుడ్ వర్క్ అండి, వుడ్ వర్క్ ఒక్కటి చేయించుకుంటే చాలండి ఈ బిల్డింగ్, ఇంకేమీ అవసరం లేదు. వీళ్ళు నచ్చితే మీరు మీ బార్గెన్ చేసుకొని మంచి ప్రైజ్ తీసుకొని వుడ్ వర్క్ ఒక్కటి చేయించుకోండి గైస్, ఓకేనా. టైల్ కాన్సెప్ట్స్ కానీ అన్నీ బాగున్నాయి. ఇక్కడ కూడా వీళ్ళు గ్రిల్ ఇచ్చేసారు. ఒకసారి మనం పైకి వెళ్దాం గైస్, ఎట్లా డిజైన్ చేశారు అనేది చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ఓకేనా. సో చూడండి పైన మనకి ఏరియా, చుట్టుపక్కల ఏరియా అయితే ఇట్లా కనిపిస్తుంది. మొత్తం ఇల్లులే గైస్, మంచి ఏరియా. మెయిన్ రోడ్ నుంచి six hundred to seven hundred meters starting నుంచి చెప్తున్నాను కదా, అంతే ఉంటుంది. అండ్ చుట్టూ ఇల్లులు, డెవలప్డ్ ఏరియా, మీకు ఏ ప్రాబ్లం ఉండదు, ఓకేనా గైస్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.